రాష్ట్రంలోని విశ్వకర్మలు కమ్మర వడ్రంగి వృత్తులు చేసుకుంటూ జీవిస్తున్నటువంటి వారి సంక్షేమం కోసం విశ్వకర్మ కమ్మరి మరియు వడ్రంగుల చారిటబుల్ ట్రస్టును సుంకోజు కృష్ణమాచారి, సుంకోజు రమేశాచారి, మారోజు బ్రహ్మచారి, గంధాల శ్రీనివాసాచారి మంచి సంకల్పంతో పే బ్యాక్ టు సొసైటీలో భాగంగా జాతి ప్రయోజనాల దృష్ట్యా ఈ ట్రస్టును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం వివిధ రకాల వృత్తులు చేసుకుంటూ ప్రమాదాలకు గురి అవుతున్నటువంటి విశ్వకర్మ కమ్మర వడ్రంగి వృత్తుల వారికి చేయూతనందించడం మరియు వారి పిల్లలకు విద్యాపరంగా సహకరించడం వంటి సేవా కార్యక్రమాలు చేయాలనేటువంటి సంకల్పంతో ముందుకు వచ్చారు. కావున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విశ్వకర్మ కమ్మరి వడ్రంగి సోదరులు ఈ మీ మండల స్థాయిలో కనీసం ఒక 100 మందికి తగ్గకుండా సభ్యులను సమీకరించినట్లయితే ఈ ట్రస్ట్ ద్వారా ఉచితంగా భవన నిర్మాణ కార్మికులుగా నమోదు చేయిస్తారు. అక్కడ విశ్వకర్మలకు జరుగుతున్నటువంటి ఇబ్బందులను వారి దృష్టికి తీసుకొచ్చినట్లయితే ఈ ట్రస్ట్ ద్వారా ప్రభుత్వం వారితో సంప్రదింపులు జరిపి విశ్వకర్మలైన కమ్మర వడ్రంగి వృత్తులకు న్యాయం చేయడానికి హితోధికంగా సహాయ సహకారాలు అందిస్తారు. సదా మీ సేవలో విశ్వకర్మ కమ్మర వడ్రంగి చారిటబుల్ ట్రస్ట్ నిర్వహణ బాధ్యులైనటువంటి బ్రహ్మశ్రీ సుంకోజు కృష్ణమాచారి, సుంకోజు రమేశాచారి, బ్రహ్మశ్రీ మారోజు బ్రహ్మచారి, బ్రహ్మశ్రీ గ్రంథాల శ్రీనివాసులను సంప్రదించవచ్చు.